జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 4 మహాభారతం విభాగము 8 శ్రీకృష్ణ పరమాత్మునికి ఎన్ని అయినవి వివాహములు, ఎంతమంది భార్యలు, ఎలా వివాహాలు జరిగాయి అనేది మిత్రులు అడిగారు వాట్సాప్ గ్రూపుల్లో పూర్వం. అందుకనే దీనిని నేను భాగవతం నుంచి కూడా సేకరించి చెప్తున్నాను. శ్రీకృష్ణ పరమాత్ముడు శ్రీమన్నారాయణ యొక్క అష్టమావతారం, అత్యంత గొప్ప అవతారం, సంపూర్ణ అవతారం అని ఋషులు శ్లాఘించారు. శ్రీకృష్ణ పరమాత్ముడు తన జీవితంలో 8 మంది రాణులను, 16,000 మంది ఇతర భార్యలను కూడా వివాహం చేసుకున్నాడు. అంటే ఈ కన్యలు ఎవరు కూడా శ్రీకృష్ణ పరమాత్ముని తమ వివాహం చేసుకొని ప్రార్థించకపోతే చేసుకోలేదు. ప్రతి ఒక్కరు కూడా శ్రీకృష్ణ పరమాత్ముడిని తమ వివాహం చేసుకోమని ప్రార్థించిన మీదటనే శ్రీకృష్ణ పరమాత్మ వారిని వివాహం చేసుకున్నాడు. ఇతను అస్ఖలిత బ్రహ్మచారి అనియు బ్రహ్మచారి అనియు మహాభారతంలో మనం చూస్తాం. అతను సత్యం పైన ధర్మదేవత పైన ఒట్టుపెట్టి తాను బ్రహ్మచర్యం అవలంబిస్తున్న వాడనైతే మాత్రమే ఉత్తరాగర్భంలో ఉన్నటువంటి చనిపోయినటువంటి బిడ్డకు ప్రాణం వచ్చుగాక అని ప్రతిజ్ఞ కూడా చేస్తాడు. అతను ప్రతిజ్ఞ మేరకు ఆ బిడ్డ జీవం పోసుకుంటుంది. మనం మహాభారతంలో చూస్తాం. అలా శ్రీకృష్ణ పరమాత్మ ఎనమండుగురు కన్యలను వారి అభీష్టం మేరకు వివాహం చేసుకుంటాడు. అలాగనే నరకాసురుడి చెరసాలలో ఉన్నటువంటి 16,000 మంది కన్యలను కూడా వారి ప్రార్థన మేరకు నరకాసురుడిని సంహరించిన తరువాత వారందరినీ వివాహం చేసుకుంటాడు. అందరికీ కూడా ప్రతి ఒక్కరికి 10 మంది చొప్పున పుత్రులు లేదా పుత్రికలను తన యోగశక్తి ద్వారా ప్రసాదిస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. అట్టి గొప్ప మహాత్ముడి యొక్క వివాహాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణిల వివాహము. ఇది శ్రీకృష్ణునికి మొట్టమొదటి వివాహము. రుక్మిణీదేవి శ్రీమన్నారాయణ యొక్క సతీమణి అయినటువంటి రమాదేవి యొక్క అంశ.
ఆమె పుట్టుక నుంచి పెద్దవుతున్న కొద్దీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గాథలు వింటూ, ముఖ్యంగా నారద మహర్షి లాంటి వారి ద్వారా వింటూ వివాహము శ్రీకృష్ణ పరమాత్మనే చేసుకోవాలని ఆమె నిర్ణయించుకున్నది. ఆమెకు చేదిరాజు అయినటువంటి శిశుపాలునితో వివాహం చేయాలని ఆమె యొక్క అన్న రుక్మి నిర్ణయిస్తాడు. కానీ ఆమెకు ఇష్టం లేదు. ఆమె తనకున్నటువంటి ప్రేమ, వివాహం చేసుకోవాలనే కోరికను అగ్నిజ్యోతనుడు అనే ఒక బ్రాహ్మణోత్తముని ద్వారా ప్రేమలేఖ పంపిస్తుంది రుక్మిణీ మాత శ్రీకృష్ణ పరమాత్మునికి. శ్రీకృష్ణ పరమాత్ముడు ఆమె యొక్క గొప్పతనము, భక్తి తెలుసుకున్నవాడై ఆమెను వివాహం చేసుకోవాలని వస్తాడు. అతని అన్నదమ్ములకు ఇష్టం లేదు, తల్లిదండ్రులు కూడా మిన్నకున్నారు. కానీ కన్యకు ఇష్టం ఉన్నది కనుక అతడు తన అన్న బలరాముడితో సేనలతో వచ్చి రాక్షస వివాహ పద్ధతిలో ఆమెను ఎత్తుకుని పోయి వివాహం చేసుకుంటాడు. ముందుగా రుక్మిణీదేవి చెప్పిన వివరాల ప్రకారము వివాహానికి ముందు ఆమె శివమాత గుడికి వచ్చి ప్రార్థనలు చేస్తుంటుంది. ఆ శివకామిని ఆలయంలో ప్రార్థనానంతరము శ్రీకృష్ణ పరమాత్మ ఆమె అభీష్టం మేరకు ఆమెను ఎత్తుకుని పోయి ద్వారకలో వివాహం చేసుకుంటాడు. ఇది రాక్షస పద్ధతిలో వివాహం చేసుకున్న ధర్మ వివాహము. శ్రీకృష్ణ పరమాత్మకు రెండవ వివాహము జాంబవతి అనే కన్యతో జరుగుతుంది. శ్రీకృష్ణ పరమాత్ముడి పైన నింద మోపుతాడు సత్రాజిత్తు అనే యాదవ రాజు. తన తమ్ముడు ప్రసన్నజిత్తును చంపి అతని వద్ద ఉన్నటువంటి శమంతకమణిని దొంగిలించాడు శ్రీకృష్ణ పరమాత్మ అని నింద వేస్తాడు. ఆ నిందను బాపుకొనుటకై శ్రీకృష్ణ పరమాత్మ వెతికి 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 చివరికి జాంబవంతుని గుహలోకి చేరి అక్కడ జాంబవంతునితో యుద్ధము చేసి జాంబవంతుణ్ణి 28 రోజుల తర్వాత జయించి అతని దగ్గర ఉన్నటువంటి శమంతకామణిని తీసుకుంటాడు. ఆ శమంతకామణితో పాటుగా ఆ జాంబవంతుడు సమర్పించినటువంటి జాంబవతి అనే కన్యను కూడా వివాహం చేసుకుంటాడు. జాంబవతి వీణా విద్యలో విద్వాంసురాలు.
తదుపరి మూడవ వివాహము శ్రీకృష్ణ పరమాత్మకు సత్యభామతో. శ్రీకృష్ణ పరమాత్మ ఎట్టి తప్పు చేయలేదు. తన తమ్ముడు ప్రసన్నజిత్తును ఆయన సంహరించలేదు. నింద వేశాను అని తెలుసుకున్న సత్రాజిత్తు వచ్చి శ్రీకృష్ణ పరమాత్మను, నా పుత్రిక సత్యభామను వివాహం చేసుకో, ఆ పుత్రికతో పాటుగా నీకు నేను నా శమంతకమణి కూడా ఇచ్చేస్తున్నాను అని చెప్పి ప్రార్థించగా శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణి జాంబవతులను ఎలా చేసుకున్నాడో అలాగనే సత్యభామను కూడా ఆమె కోరిక మేరకు, తండ్రి కోరిక మేరకు వివాహం చేసుకుంటాడు. సత్యభామ సకల కళా వల్లభురాలు. ఆమె భూదేవి యొక్క అంశగా మనం తెలుసుకుంటాం. ఆమె వీరవనిత. ఆమె శ్రీకృష్ణ పరమాత్ముడికి నుదుటిపై కాలు తగిలించిందని, కిరీటాన్ని తన్నిందని మనం సినిమాల్లో చూస్తాం. అది వాస్తవం కాదు. అదంతా కూడా నంది తిమ్మన లేదా ముక్కు తిమ్మన రచించిన పారిజాతాపహరణంలోని ఒక అసత్య గాథ మాత్రమే. వ్యాస మహర్షి రాసిన గ్రంథాలు ఎక్కడా లేదు. అయితే వ్యాస మహర్షి రాసిన గ్రంథాలలో ఏముందంటే సత్యభామ కృష్ణుడి పైన అధికమైన ప్రేమ కలిగి ఉంటుంది. భర్తను కొంగును ముడేసుకోవాలని అనుకునే స్త్రీ, కృష్ణుని ప్రేమ తన ఒక్కరికే చెందాలి అనుకునే ప్రేమ ఆమెకున్నది అని మనం అరణ్యకాండలో మహాభారతంలో చూస్తాం. శ్రీకృష్ణుని నాలుగో వివాహము మిత్రవిందతో జరుగుతుంది. మిత్రవింద అనే ఆమె శ్రీకృష్ణుని మేనత్త కూతురు. మేనత్త రాజాదిదేవి యొక్క పుత్రిక మిత్రవింద. ఈమె అవంతి దేశరాజు జయసేనుడి యొక్క కుమార్తె. ఈమెను స్వయంవరంలో ఇతర రాజులందరినీ గెలుచుకొని ఆ మిత్రవింద కోరిక ప్రకారము ఆమెను వివాహం చేసుకుంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. మిత్రవింద సోదరులు విందాను విందులు, వారికి శ్రీకృష్ణునితో వైరం ఉంటుంది. శ్రీకృష్ణుని ఐదవ వివాహము ఎవరితో జరుగుతుందో చూద్దాం. ఆమె కేకయరాజు పుత్రిక అయినటువంటి భద్ర. ఈమె కూడా శ్రీకృష్ణునికి మేనరికపు వరసే. శ్రీకృష్ణుని మేనమామ కేకయరాజు, ఆమె పుత్రిక ఈ భద్ర. శ్రీకృష్ణుని మేనత్త శృతకీర్తి, శృతకీర్తి యొక్క పుత్రిక ఈ భద్ర అనే కన్య. భద్ర కోరిక మేరకు ఆమె యొక్క తల్లిదండ్రులు శ్రీకృష్ణ పరమాత్మునికి ఇచ్చి వివాహం చేస్తారు.
శ్రీకృష్ణ పరమాత్ముడికి భద్రకు ప్రేమ వల్ల జరుగుతుంది ఈ వివాహం. కానీ భద్ర యొక్క సోదరులు ఇద్దరు శ్రీకృష్ణుడికి విరోధులు. వారిద్దరూ సంతర్ధనుడు, ఏకలవ్యుడు. ఇద్దరు కూడా భద్రకు అన్నదమ్ములే, కానీ కృష్ణ పరమాత్మకు మిత్రులు కారు. కేకయరాజు తన చిన్న కుమారుడైనటువంటి ఏకలవ్యుడిని అతని మిత్రుడైనటువంటి నిషీధ రాజు అతనికి పెంచుకోమని ఇచ్చేస్తాడు మిత్రుడుగాక. అతని పేరు హిరణ్యధన్వుడు. హిరణ్యధన్వుడు అంటే నిషీధరాజు. అతని వద్ద పెరుగుతాడు ఈ ఏకలవ్యుడు. శ్రీకృష్ణ పరమాత్మునికి ఆరో వివాహము నాగ్నజితి అనే కన్యతో జరుగుతుంది. ఈమె కోసల దేశ రాజు అయిన నాగ్నజిత్తు కుమార్తె. నాగ్నజితి శ్రీకృష్ణ పరమాత్ముని ప్రార్థించి ప్రేమించి వివాహం చేసుకోమని కోరుతుంది. నాగ్నజిత్తు తన పుత్రిక నాగ్నజితికి వివాహానికి స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. ఆ స్వయంవరంలో దుష్టమైనటువంటి 7 ఎద్దులను ఒకేసారి ఎవడు నియంత్రిస్తాడు లేదా సంహరిస్తాడు అతనికి నా పుత్రికనిస్తాను అని ప్రకటిస్తాడు. ఆ ఎద్దులు దుష్టమైనవి, మానవులను చాలా వరకు సంహరించినవి. ఆ పోటీ పరీక్షలో శ్రీకృష్ణ పరమాత్మ నాగ్నజితి కోరిక మేరకు పాల్గొని ఒక్క ఉదుటున ఆ 7 ఎద్దులను సంహరిస్తాడు. నాగ్నజితిని వివాహం చేసుకుంటాడు. శ్రీకృష్ణ పరమాత్మునికి ఏడవ వివాహము కాళింది అనే కన్యతో జరుగుతుంది. ఈ కాళింది అనే కన్య సూర్యదేవుని పుత్రిక. ఆమె గత జన్మలో శ్రీ మహావిష్ణువును వివాహం చేసుకునవలనని తపస్సు చేస్తుంది. ఆ తపస్సులో శ్రీకృష్ణ పరమాత్మ అప్పుడు నారాయణుడు అవతారంగా ఉన్నాడు కనుక నారాయణుడు కనిపించి, కాళింది, నిన్ను నేను కృష్ణావతారంలో వివాహం చేసుకుంటాను అని మాటిచ్చి ఆమె కోరిక మేరకు కృష్ణావతారంలో కాళిందిని వివాహం చేసుకుంటాడు. ఈ వివాహానికి అర్జునుడు సంధానకర్తగా ఉంటాడు. శ్రీకృష్ణ కాళిందుల వివాహము ద్వారకా నగరంలో వైభవంగా జరుగుతుంది. శ్రీకృష్ణుని చివరి వివాహము అనగా అష్టమహిషులలో చివరిది లక్షణ. లక్షణ అనే కన్య మద్రదేశరాజు బృహత్సేనుని పుత్రిక. ఈమె శ్రీకృష్ణ పరమాత్ముని ప్రేమించినదై తనను వివాహం చేసుకునవలని కోరుతుంది.
ఆమె యొక్క కోరికను మన్నించాడు శ్రీకృష్ణ పరమాత్మ. మద్రదేశ రాజు బృహత్సేనుడు తన కుమార్తె లక్షణకు వివాహానికి మత్స్యంత్రాన్ని ఛేదించే పోటీ పెడతాడు. ఎవరైతే తాను పెట్టిన మత్స్యంత్ర ఛేదనలో విజయం సాధిస్తారో వారికి తన పుత్రిక లక్షణనిచ్చి వివాహం చేస్తానని ప్రకటిస్తాడు. శ్రీకృష్ణ పరమాత్మ లక్షణ కోరిక మేరకు ఆ పోటీలో పాల్గొని ఆ మత్స్యంత్రాన్ని ఛేదించి లక్షణను చేపడతాడు. ఇలా శ్రీకృష్ణ పరమాత్మ ఆ ఎనమండుగురు కన్యల కోరిక మేరకు వారిని వివాహం చేసుకుని అష్టమహిషులుగా వివాహం చేసుకున్నాడు. తరువాత ఇంత ముందు చెప్పినట్లుగా ప్రాగ్జ్యోతిష్యపురం రాజు నరకుడు, నేటి అస్సాం. అతడు పూర్వకాలంలో వరాహ స్వామికి భూదేవికి జన్మించిన వాడు. అతడిని నిర్జించిన తరువాత అతని చెరసాలలో ఉన్నటువంటి 16,000 మంది కన్యలను వారి కోరిక మేరకు వారికి జీవితాలను ప్రసాదించాలని అనుకున్నటువంటి భగవానుడు వారందరినీ ద్వారక తెచ్చి వివాహం చేసుకుని అందరికీ అష్టమహిషులతో సమానంగానే అంతఃపురాలను నిర్మించి ఇచ్చాడు. అందరికీ సమాన హోదా ఇచ్చాడు. అందరికీ కూడా 10 మంది చొప్పున పుత్రికలు లేదా పుత్రులు కలుగజేశాడు తన యొక్క యోగ శక్తి ద్వారా. కనుక మొత్తంగా శ్రీకృష్ణ పరమాత్మకు సంతానము 1,60,080 మంది పుత్రులు కానీ పుత్రులు కానీ ఉన్నారు. అంతా కూడా యోగశక్తి ద్వారా జన్మించిన వారు. జై శ్రీమన్నారాయణ.